దేశంలో మైనారిటీల హక్కులను పరిరక్షించాలంటూ ఐరాస వేదికగా స్విట్జర్లాండ్ చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. మిత్రదేశంగా ఉన్నప్పటికీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యాన్ని కలిగించిందని పేర్కొంది. తప్పుడు కథనాలతో కౌన్సిల్ సమయాన్ని వృధా చేయవద్దని, ఇందుకు బదులుగా స్విస్ స్థానికంగా ఎదుర్కొంటున్న సవాళ్లపై దృష్టి పెట్టుకోవాలని మందలించింది. ఈ మేరకు ఐరాస మానవ హక్కుల కమిషన్ 60వ సెషన్ 5వ సమావేశంలో భారత దౌత్యవేత్త క్షితిజ్ త్యాగి మాట్లాడారు. ఈ సందర్భంగా దేశంలో మైనారిటీల హక్కుల రక్షణ, భావ ప్రకటన స్వేచ్ఛ, మీడియా స్వేచ్ఛ పరిరక్షణకు సమర్థ చర్యలు చేపట్టాలని స్విట్జర్లాండ్ చేసిన వ్యాఖ్యలను ఆయన తోసిపుచ్చారు. UNHRC అధ్యక్ష బాధ్యతలో ఉన్న స్విస్ అసత్య కథనాలతో కౌన్సిల్ సమయం వృధా చేయడం మానుకోవాలన్నారు. సొంత దేశంలో జాత్యహంకారం, వివక్ష, విదేశీయుల పట్ల అసంతృప్తి భావన వంటి సవాళ్లపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. ప్రపంచంలో అతిపెద్ద వైవిధ్యమైన ప్రజాస్వామ్యం కలిగిన భారత్ ఈ విషయంలో స్విస్కు సాయం చేసేందుకు సిద్ధంగా ఉందని సూచించారు.